Telangana CM Revanth Reddy Khammam బయలుదేరి వెళ్లారు. రోడ్డు మార్గం ద్వారా ఖమ్మం పయనమయ్యారు. ఖమ్మం జిల్లాను వరదలు ముంచెత్తాయి. దీంతో ముంపు ప్రాంతాలను సీఎం రేవంత్ పరిశీలించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. బాధితులకు భరోసా ఇవ్వనున్నారు. Telangana CM Revanth Reddy Khammam బయలుదేరి వెళ్లారు. రోడ్డు మార్గం ద్వారా ఖమ్మం పయనమయ్యారు. ఖమ్మం జిల్లాను వరదలు ముంచెత్తాయి. దీంతో ముంపు ప్రాంతాలను సీఎం రేవంత్ పరిశీలించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. బాధితులకు భరోసా ఇవ్వనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్రావు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి వెంకట్రావు.
CM Revanth Reddy ఖమ్మం నగరంతో పాటు ఖమ్మం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పర్యటించనున్నారు. గత 2 రోజులుగా కురిసిన వర్షాలతోని తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాలను ఆయన పరిశీలించనున్నారు. అదేవిధంగా ఆ నష్టపోయిన ప్రాంతాలతో పాటు కొంతమంది మృత్యువాత కూడా పడ్డారు. జిల్లాలో 5గురు మృత్యువాత పడగా మరొక ఇద్దరు గల్లంతైన సంఘటనలు కూడా జరిగాయి. ఈ సంఘటనల నేపథ్యం అదేవిధంగా ఖమ్మం నగరాన్ని గతంలో ఎన్నడూ లేని విధంగా ఖమ్మం నగరాన్ని మొత్తం వర్షాలు వరదలతో చుట్టుముట్టడంతో ఖమ్మం నగరం కూడా జలమయమైన నేపథ్యంలో ఖమ్మం నగరంలో కూడా ఆయన విస్తృతంగా పర్యటిస్తున్నారు. అదేవిధంగా పాలేరు నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున వరద వచ్చి అక్కడ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. మధిర నియోజకవర్గం, ఆంధ్రాకి సరిహద్దున ఉన్నటువంటి మధిర నియోజకవర్గంలో కూడా వరద ఉధృతి విస్తృతంగా రావడంతో అక్కడ కూడా అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోవడంతో పాటు అనేక గ్రామాలు కూడా జలమయమైనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మధిర, పాలేరు, ఖమ్మం నియోజకవర్గాలు, ఈ 3 నియోజకవర్గాల్లో కూడా revanth రెడ్డి పలు ప్రాంతాల్లో జలమయమైనటువంటి ప్రాంతాలు, తీవ్రంగా పంట నష్టపోయినటువంటి పంట పొలాలను, ఇతర గ్రామాలను కూడా పరిశీలించి అందుకు తగిన సహాయ చర్యలపై అధికారులకు ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉంది. రోడ్డు మార్గాన్ని హైదరాబాద్ నుంచి బయలుదేరి రేవంత్ రెడ్డి 3 గంటల ప్రాంతానికి ఖమ్మం చేరుకుంటారు. ఖమ్మం చేరుకున్న తర్వాత ఆయన ఖమ్మంలో పర్యటించిన తర్వాత పాలేరు, మధిర నియోజకవర్గాల పర్యటన నిమిత్తం అవకాశం ఉంటే ఈ రోజు, లేదంటే ఈ రాత్రికి ఖమ్మంలోనే బస చేసి రేపు ఉదయం కూడా ఆయన ఈ వరద ముంపు ప్రాంతాలను పరిశీలించి అధికారులతో ఒక సమీక్ష సమావేశం నిర్వహించి తీసుకోవాల్సిన చర్యలపై తీసుకోవడం, అదేవిధంగా బాధితులకు నష్టపరిహారం అందించే విషయంపై ఆయన అధికారులతో చర్చించి పలు సూచనలు చేసే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి పర్యటన వస్తున్న నేపథ్యంలో ఇక్కడ జిల్లాలోనే ఉండి వరద సహాయక చర్యలు పరిశీలిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు తుమ్మల నాయక్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముగ్గురు కూడా ఆయన రాక కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అధికారులతోని ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా దెబ్బతిన్నా ఏ ఏ ప్రాంతాల్లో రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాటు చేయాలనే విషయంపై అధికారులతో సమీక్ష జరుపుతా ఉన్నారు.
వెంకట్రావు, ఖమ్మంలో అధికారులు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టారు ప్రస్తుతం?
ఖమ్మంలో గత 2 రోజులుగా కురుస్తున్న వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టారు. ఎక్కడైతే వరద ప్రాంతాల్లో చిక్కుకున్నారో వాళ్ళందరినీ కూడా షెల్టర్లలో తరలించి వారికి ఆహార పదార్థాలు కూడా ఏర్పాటు చేశారు. సుమారు 40 కేంద్రాలను ఏర్పాటు చేశారు. 40 కేంద్రాల్లో 7,500 మంది ముంపు ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి ప్రజలను అక్కడికి రక్షించారు. అదేవిధంగా కొంతమంది వరదలో చిక్కుకోవడంతో వాళ్ళ రెస్క్యూ టీములు కూడా రక్షించారు. అయితే సుమారు 5గురు ఈ వరద ప్రజలకు గల్లంతయ్యారు. 5గురు చనిపోగా ఒక ఇద్దరు గల్లంతయ్యారు. వారిద్దరికి సంబంధించి ఇంతవరకు ఆచూకీ తెలవలేదు. ఈ ఇతర ప్రాంతాల్లో కూడా ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు ఆదేశిస్తూ ముగ్గురు మంత్రులు కూడా ఈ వరద ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
Right, thank you Venkatrao.